Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Sriram Venkat and Varsha Arya Anu క్యారెక్టర్లోను and అలాగే గౌరీ శంకర్లుగా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Prema Entha Madhuram serial hero heroine Arya Anu shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య అను చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Arya Anu alias Gauri Shankar shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్.